కానీ బైబిల్ గురించి ఆయనకి పూర్తి సమాచారం ఉండకపోవచ్చు. అందువల్ల ఒక వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీని యేసు రక్షించాడు, మహనీయుడు అని చెప్పి ఆయనకి అనిపించిన విషయం చెప్పారు. మరి మీరు బైబిల్ చదివారు కదా, మీ బుద్ధి ఏమైంది? అసలు ఆ వ్యభిచారం చేసిన స్త్రీని రాళ్లతో కొట్టి చంపమని చెప్పింది ఎవరు? మనోడే కదా, మన బైబిల్ దేవుడే కదా. అంటే ఇక్కడ యేసు మంచోడైతే బైబిల్ దేవుడు ఏమవుతాడు? ఒక స్త్రీని చంపమని చెప్పింది ఒక పెద్ద ఆయన, ఆ స్త్రీని రక్షించింది యేసు. యేసు హీరో అయితే ఈ పెద్ద ఆయన విలన్ అవుతాడు కదా. లేదు ఆయన దేవుడైతే ఈయన విలన్ అవుతాడు కదా. ఎవరో ఒకరు తేల్చండి. ఒకళ్ళ మీద ఒకళ్ళు ఫైట్ చేశారు. బైబిల్ దేవుడు చెప్పిందని యేసు ఖండించాడు, తప్పు అన్నాడు, ఆయన మీద ఫైట్ చేశాడు. బైబిల్ దేవుడు కరెక్టా, యేసు కరెక్టా? ఒకళ్ళు హీరో అయితే ఒకళ్ళు విలన్ అవుతారు ఆటోమేటిక్గా. మీరు యేసుని హీరోని చేస్తే మాకేం అభ్యంతరం లేదు, బైబిల్ దేవుడు విలన్ అయిపోతాడు. కాకపోతే ఈ విషయం మీద మీకు స్పష్టత ఉందా లేదా? విజయప్రసాద్ గారు, కొంత మీకు ఇంకా ఆ తార్కికంగా ఆలోచించేటటువంటి బుద్ధి ఇంకా మందగించకపోతే, ఇంకా ఏమాత్రం